Hi friends, good morning. నా పేరు శ్రీకాంత్ యాదవ్. నేను ఇక్కడ వరికి మన అగ్రి గ్రాన్వేలు 82 ప్రొటెక్ అగ్రి గోల్డ్ ఇవ్వడం జరిగింది. వరి రిజల్ట్ అనేది ఎలా వచ్చింది అనేది ఒకసారి సారి మాటల ద్వారానే తెలుసుకుందాం. ఒకసారి చెప్పండి, మీరు వాడిన ప్రోడక్ట్ ఇవే కదా?
ఇవే ఇవే సార్, మేము వాడిన ఇవే.
అగ్రి గ్రాన్వేలు 82,
అగ్రి గాన్యవెల్ 82 గోల్డ్.
గోల్డ్. మీ పంట దిగుబడి ఎట్లా వచ్చింది చెప్పండి ఒకసారి.
మంచిగానే వచ్చింది.
ఒకసారి చూపించండి, వరి చూపించండి ఎట్లా వచ్చిందో.
ఇగో.
ఏమైనా తాలు పోయిందా?
తాలుగు ఏం లేదు ఇప్పుడైతే.
ఓ గొలుసు కూడా మంచి షైనింగ్తో మంచిగా వచ్చింది కదా?
మంచిగా వచ్చింది.
దంట ఎట్లా వచ్చింది?
దాంట్లో కూడా బాగానే వచ్చింది.
ఎన్ని కర్రలు ఉన్నాయి అందా? ఎన్ని ఉంటాయి? ఒక 30 ఉంటాయా? 20, 30?
ఉండొచ్చు. నేను ఎంత లేదా ఉంటాయి, 20 దాకా ఉంటాయి.
ఎన్నిసార్లు చల్లారు మీరు ఇది?
ఏ ఒకసారి కోరమండలం చల్లినా, ఒకసారి యూరియా చల్లినా అంతే.
అంతే. మీకు ఎంత అయింది పెట్టుబడి? తగ్గిందా అప్పటికి ఇప్పటికి పెరిగిందా?
తగ్గింది కొంచెం.
పెట్టుబడి అయితే తగ్గింది కదా?
దీనికి బత్తనరనే చల్లినా, బత్తనర యూరియా చల్లినా అంతే. బత్తనర కోరమండలం.
ఇక మళ్ళీ వేరే మందులు ఏం కొట్టలే కదా?
ఏది కొట్టలేదు ఇంకా.
ఒకసారి చూడండి వరి ఎట్లొచ్చింది, గొలుసు కూడా షైనింగ్.
బాగా వచ్చింది.
గొలుసు దిగుబడి కూడా బాగా వచ్చింది చూడండి. అంటే మనం ఏదో చెప్పడం అని కాదు కానీ ప్రొడక్ట్ వాడిరు కాబట్టి వాళ్ళకు మంచి రిజల్ట్ అనేది రావడం జరిగింది. ఇది ప్రతి ఒక్క రైతు ఎవరైనా యూజ్ చేయొచ్చు. మనం వాడిపించిన ప్రోడక్ట్ వచ్చేసి ఇవి. ఇది అగ్రి 82, గ్రాన్వెల్, ఆక్వాజెల్, అగ్రి గోల్డ్, ఇవి యూజ్ చేయడం జరిగింది. Okay, back to the host.